అందరి ఎదురు చూపుల్లో ఉన్న సినిమా కాంతారా ఏ లెజెండ్ చాప్టర్ 1 sensational create చేస్తుంది. ఈ సినిమా స్టోరీ, కలెక్షన్, కాస్టింగ్ డీటెయిల్స్ అన్ని మీకోసం స్పెషల్గా ఈ వీడియోలో చెప్తా. ఇది కేవలం సినిమా కాదు, మన సంస్కృతి, మన మూలాల్ని గుర్తు చేసే ఓ లెజెండ్. కాంతారా చాప్టర్ 1 కథ క్రీస్తు శకం 300 కాలంలో కదంబ రాజవంశం టైంలో సెట్ అయింది. ఇక్కడ బ్రహ్మ అనే యోధుడు, రిషబ్ శెట్టి పోషించిన పాత్ర, తన ప్రజల కోసం, వారి అడవుల కోసం రాజు చేసిన అన్యాయాన్ని ఎదురు నిలబడిన పోరాడిన కథ. సినిమాలో మనం చూస్తాం భూత కోల ఆచారం ఎలా పుట్టిందో, మన పల్లెల్లో పూజించే ఆ ఆరాధన వెనుక ఉన్న త్యాగం, తపస్సు, రక్త సిక్తమైన యుద్ధం అన్ని ఈ సినిమాలో చూపించారు. బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్: ఒక్కరోజే సినిమా 90 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. రేంజ్ అర్థం చేసుకోండి. India Net కలెక్షన్ 60 కోట్లు దాటింది. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి సుమారు 12.5 కోట్లు వచ్చాయి. థియేటర్స్లో 70% కంటే ఎక్కువ ఆక్యుపేషన్ నమోదు అయ్యింది. అంటే మన తెలుగు ఆడియన్స్ కూడా ఈ కథని గుండెల్లో వేసుకొని చూశారన్నమాట. ఈ సినిమా దర్శకుడు కూడా, హీరో కూడా రిషబ్ శెట్టి. ఆయన పోషించిన బ్రహ్మ పాత్ర ఒక యోధుడి, ఒక నాగ సాధువు. ప్రిన్సెస్ కనకావతి పాత్రలో రుక్మిణి వసంత మెరిసింది. రాజు విజయేంద్ర పాత్రలో జైరామ్, కులశేఖర్ గా గుల్షన్ దేవయ్య అద్భుతంగా చేశారు. సంగీతం అద్దిరింది. బి అజనీష్ లోక్నాథ్ ఈ సౌండ్ ట్రాక్ సీన్ ని ఇంకా బలంగా చేస్తుంది. కాంతారా చాప్టర్ 1 సినిమా మనకి ఒక మోటివేషన్. ఇది కేవలం యుద్ధం కథ కాదు, ఇది మన ఆత్మ, మన సంస్కృతి, మన పూర్వీకుల పోరాటం. రిషబ్ శెట్టి తన ప్యాషన్తో ఈ సినిమాని కొత్త లెవెల్కి తీసుకెళ్లాడు. మీరు చూశారా ఈ సినిమా? మీ ఫీలింగ్స్ కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సినిమాపై మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.